ఓం నమః శివాయ. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే దేవుళ్ళలో పరమేశ్వరుడు కూడా ఒకరు. శివయ్యను ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క పేరుతో పూజిస్తూ ఉంటారు. భక్తులు పిలిచిన వెంటనే పలికే దైవం ఆయన. కేవలం నీళ్లతో అభిషేకించిన కరిగిపోయే మనసున్నవాడు. కోరిన కోరికలు తీర్చే దేవుళ్ళలో అందరికంటే ముందుంటాడు. కొన్ని నీళ్లు సమర్పించి శివయ్య అంటూ ఆయనను తలుచుకుంటే చాలు, కోరిన కోరికలు తీరుస్తాడు. పరమేశ్వరుడు పూజలో రకరకాల పూలు గుర్తుకు వస్తూ ఉంటాయి. పరమశివుడు పూజ అనగానే బిలవదళం గుర్తొస్తుంది, లేదంటే జిల్లేడు పూలతో అభిషేకం జరిపిస్తుంటాం. అయితే ఆయనకు అన్నిటికీ మించి తుమ్మి పూలంటే ఎంతో ఇష్టమట. శివుడికి ఇష్టమైన విష్ణువుకి సైతం తుమ్మి పూలంటే ఎంతో ఇష్టమని, ఈ పూలతో పూజ చేస్తే సర్వ సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. వెయ్యి తెల్ల జిల్లేడు పుష్పాలను తెచ్చి శివ సహస్రనామం చదివి అభిషేకం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక గన్నేరు పుష్పాన్ని సమర్పించిన అంత ఫలితం ఉంటుందంట. అదేవిధంగా వెయ్యి గన్నేరు పుష్పాలను తెచ్చి శివ సహస్రనామం చదివి అభిషేకిస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో ఒక మారేడు దళంతో అంత ఫలితమే ఉంటుందంట. శివలింగం పైన ఒక బిల్వ పత్రాన్ని పెడితే మూడు జన్మల పాపాలు హరించి వేస్తాడట. ఇక వెయ్యి బిల్వదళాలకు మించిన ఫలితం ఒక తామర పువ్వు ఇస్తుందని, వెయ్యి తామర పువ్వుల ఫలితం ఒక ఉమ్మెత్తు పువ్వు అందిస్తుందంట. ఇక వెయ్యి ఉమ్మెత్తు పువ్వులు తీసుకొచ్చి అభిషేకం చేస్తే వచ్చే ఫలితం ఒక జమ్మి పువ్వు ఇస్తుందంట. చివరిగా వెయ్యి జమ్మి పువ్వుల ఫలితం ఒక తుమ్మి పువ్వు పెడితే వస్తుందంట. మారేడు దళాలకు మించి తుమ్ము పువ్వు అంటే శివుడికి చాలా ఇష్టం. ఓం నమః శివాయ.